రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు హేమంత్, నేను అగ్రానమిస్ట్, K+S fertilisers. ఈ రైతు పేరు వచ్చేసి శివారెడ్డి అండి. వీళ్ళైతే K+S fertilisers అయితే డ్రిప్ ద్వారా యూజ్ చేశారు. వాటి యొక్క రిజల్ట్ ఎలా ఉందో ఒకసారి రైతు మాటలోనే తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్కారం.
అన్న, మీ పేరు?
శివారెడ్డి.
శివారెడ్డి. మీరు టమాటా ఎన్ని సంవత్సరాల నుంచి సేద్యం చేస్తున్నారు?
దాదాపు 10-12 సంవత్సరాల నుంచి.
ఓకే, ఈ ఇయర్ ఏ వెరైటీ పెట్టారన్న ఇప్పుడు?
ఇప్పుడు ఏదా. ఏదా ఏదా.
ఏదో ఏదో. ఇప్పుడైతే ఈ సోలో ఎంఎస్ అనేది ఏ స్టేజ్ అప్పుడు యూజ్ చేశారు మీరు?
18 రోజులు అప్పుడు యూజ్ చేశాను.
మీకు రిజల్ట్ అనేది ఎలా కనిపించింది?
రిజల్ట్ గ్రోత్ అంతా బాగుంది.
గ్రోత్లోనా ఎట్లా? ఎన్ని కేజీలు వేసుకున్నారు ఎకరానికి వచ్చేసి?
ఇది ఇది ఇప్పుడు 1.5 ఎకరాకి వచ్చి 2 బ్యాగులు వదిలినాను.
ఓకే, 3 సార్లకి 2 బ్యాగులు వదిలినారు.
మూడు సతిల్ల 2 బ్యాగులు వదిలినాను.
ఓకే, రిజల్ట్ అయితే బాగుందన్న?
రిజల్ట్ ఎక్సలెంట్గా ఉంది.
ఓకే.
రైతులు ఎవరైనా వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, ఇది సోలో ఎంఎస్ అండి, ఈ K+S product. దీంట్లో నత్రజని వచ్చేసి 20.5% ఉంటుంది, సల్ఫర్ వచ్చేసి 23% ఉంటుంది. ఇదేంటంటే స్టార్టింగ్ స్టేజ్లో వాడుకోవటానికి 10 నుంచి 15 రోజులు వేసిన తర్వాత, పంట వేసిన తర్వాత ఏదైనా గ్రోత్ తక్కువ ఉన్నా, మనం గ్రోత్ రావాలన్నా, సైడ్ బ్రాంచెస్ రావాలన్నా ఈ సోలో ఎంఎస్ అనేది మంచి రిజల్ట్ ఇస్తుంది. అదేవిధంగా ఇది వచ్చేసి ఎకరానికి 7 నుంచి 8 కేజీల వరకు యూస్ చేసుకోవచ్చండి. మంచి రిజల్ట్ అయితే ప్రోడక్ట్ రిజల్ట్ అయితే చాలా బాగుంది. రైతు అయితే యూస్ చేశారు. ఇప్పటికీ వాళ్ళ క్రాప్ వచ్చేసి 30 రోజులు అవుతుంది. ఏమాత్రం గ్రీన్నెస్ కానీ ఏం తగ్గలేదు. సైడ్ బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ చాలా బాగా వచ్చింది. Thank you.